కుప్పం మున్సిపాలిటీలోని డంపింగ్ యార్డ్ నుండి దుర్వాసన వస్తుందని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కుప్పం మున్సిపల్ పరిధిలోని తొమ్మిదో వార్డ్ మోడల్ కాలనీ సమీపంలోని డంపింగ్ యార్డ్ గేటు బయటే చెత్తను పడేస్తున్నారని స్థానికులు జమున, చిన్మణి, పెరిస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డ్ వల్ల పిల్లలు అనారోగ్యం బారిన పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యంతోనే గేటు బయటే చెత్త పడేస్తున్నారన్నారు. వర్షం పడితే డంపింగ్ యార్డ్ నుండి నీరు డీకేపల్లి చెరువుకు వెళ్లే మేము అనేక అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉందన్నారు. మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు. ట్రాక్టర్ డ్రైవర్లను ప్రశ్నిస్తే మేము అంతే అలానే చేస్తామని దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. సంబంధిత అధికారులు స్పందించి డంపింగ్ యార్డ్ను వెంటనే తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
ఇది మొత్తము ఖాళీ ప్లేసే. ఉండే డ్రైవర్లకు మాత్రమే అహంకారం ఎక్కి ఇట్లా చేస్తా ఉండేది.
கேக்குற மாதிரி எனக்கு பேச அவங்க ரெக்கார்டிங் பண்ணிக்கிறாங்க.
ஏய் வேச கப்பலானிக்கு போயிடு சீனா పద్నా.
ఈ చెత్త కుప్ప అంతా ఇక్కడ పోయకూడదునా? చిన్నోళ్ళు పోయేది వచ్చేది స్కూల్కు, ఒక బిడ్డలే పోతారు వస్తారు.
சொல்லுண்ணா. ஹலோ,
ఎవరైనా ఏమైనా చేస్తే కూడా తెలిసేలే. ఎందరు మనిషి ముక్కు అదుము పట్టుకొని పోయి అవుతుంది,
ఆ అగ్గి కాలుతా ఉంటే దాన్ని ఎత్తుకోపోయి లోపల దొరిపించి చేస్తే కూడా తెలిసేది.
ஒரு ஒரு ஆளே பேசுங்க,
పోయాక అవుతుంది. ఎంతసేపు పట్టుకొని ఎక్కు అవుతుంది? చిన్న పిల్లలంతా ముక్కుని అదుము పట్టుకొని గరుబులు. అదే టౌన్లో ఇట్లా పోస్తే గమ్మునుండారా? పోయకూడదు అంటే పోయకూడదు.
பேசு.
ఇక్కడ
இன்னொரு ஆள் அப்படியே பேசு, டக்குன்னு எடுத்து என்ன கேக்குற மாதிரி.
పోస్తారు. ఉండే టైం ఉంది, లేని టైం ఉంది. ఒక ఆడిది వచ్చేది పోయేది. ఎవరైనా ఏమైనా చేస్తే కొద్ది దీంట్లో ఏమి ఎవరికైనా తెలుస్తుందా? తెలిసేలే. దానికి ఇక్కడ పోయకూడదు అంటే పోయకూడదు. ఎక్కడో పోతారు వస్తారు మగవాళ్ళు పండ్లకు, మేము ఆడవాళ్ళు పోయేది వచ్చేది. ఎవరు మాకు దాటిప్పుకుంటారా? చిన్న పిల్లలు బడికి వాళ్ళు స్కూల్కి వెళ్ళటారు. వాళ్ళు ఎంతసేపు అవి ముక్కుని అదుము పట్టుకొని పోతారు లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు. ఒక దినమా రెండు దినమా కుక్కలేరా, ఒక పది కుక్కలు వస్తుంది. చిన్నోళ్ళు ఎక్కడన్నా పోయేది?
అదేం కర్మ నూరు.
దీనికైనా ఓటు వేసేది? పోయకూడదు అంటే పోయకూడదు. ఇక్కడ చెత్త కుప్పలు ఎవరు ఏం చేస్తారో చేయని, ఆగు కోర్టుకి వేస్తారో వేయని, మేము పోతాము.
ఆయన రమ్మని చెప్పండి సార్, ఇక్కడ ఆయన రమ్మని చెప్పండి సార్.
ఎన్ని దినాలకు మేము ఉండేది? ఉప్పు ఫ్యాక్టరీ కడతామండ్రి, యూరియా ఫ్యాక్టరీ కడతామండ్రి, డిఏపి పొటాషియం అంతా చేస్తామండి.
లేదు.
ఈ చెత్త కుప్పని చేసేకైనా ఎంత చేసిండేది? అదే టౌన్లో పోసింటే వాళ్ళు సేఫ్టీకి ఎట్లా చేసిండ్రా? పోయకూడదంటే పోయకూడదు ఇక్కడ.
మేము ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడే మేము తడకలు పెట్టినాము. ఏం చెప్పిరే, ఒక లోడ్ వస్తానే మేము మిషన్లు పెడతాము, ఊర్లకంతా ఊరేలు ఇస్తాము, కాంప్లెక్షన్ ఇస్తాము, మీకంతా ఎరువులు ఇస్తాము అని చెప్పి ఇట్లా గోల్మాల్ చేసి ఇట్లా పోతున్నారు. హీరో కంపెనీ పెడతాము, ఆ కంపెనీ పెడతాము, ఇంకా ఏ కంపెనీనో లేదు, ఇట్లా చేస్తారు ఎట్లా?
ఈడు చెత్త కుప్పే అవసరం లేదు. ఇట్లగాన పోస్తే మేము ఆడే అంతా మొత్తం బంద్ బంద్ చేస్తాం.
రాళ్ళు
రాళ్ళు వేసి అడ్డు కడతాము. ఎవరు వస్తారో రాని, కోర్టుకి వేస్తారా, కొండిపోయి మూస్తారా, మూయిని, మేము పోతాం, మేము పోతాం అంతే.
మున్సిపాలిటీ చేరినాక ఇంత కార్య అవుతా ఉండే సార్. దానికి ముందు ఎవరు ఇట్లా చేయలేదు సార్. మున్సిపాలిటీ చేరినాక ఇదంతా జరుగుతూ ఉండేది. దానికి ముందు ఎవరు ఇట్లా చేయలేదు, చూడలేదు.
ఈ డ్రైవర్లను అడిగితే ఏం చేస్తారో చేసుకుంటా, మేము పోసేది ఇట్లనే, అంత దౌర్జన్యమా?
అంత దౌర్జన్యం నడుస్తుంది ఇప్పుడు మున్సిపాలిటీ చేరినాక.
ఏమన్నాడు? ఏ నువ్వేం చేసుకుంటావు చేసుకో, మేము మీడే పోసేది. ఇదంతా అవసరమా చెప్పు.
మున్సిపాలిటీ చేరి అన్ని ఊర్లకు రోడ్డు వేసిండారు, మా ఊరికి రోడ్డు ఉంది, మేము ఓటు వేసేయలేదా?
ఏమైనా కుక్కలు గిక్కలు కరిస్తే ఒక ఒక మనిషికి ఒక లక్ష రెండు లక్షలు అవుతుంది, మున్సిపాలిటీ భరిస్తుందా చెప్పు.
చెప్పు సార్. అన్ని ఇట్లు పోసి పెట్టింటే ఎట్లా మేము పోయేది వచ్చేది? అన్ని దినాలు రేయి పోగులు రావాలా?
లేదంతా మున్సిపాలిటీ మొత్తం ఎవరు నైట్లో వస్తాము, ఇక్కడ అగ్గిలు మండుతూ ఉంటుంది, తూచా ఎవడన్నా గొంతు పిసికాడు ఏడిస్తే ఎవరు దానికి పొరుపు చెప్పు.
ఆ ఇంట్లో భోజనం తినే కూడా లేదు సార్, అంట్లు వస్తుంది గబ్బు పొగ.
ఇక్కడ పలవరేమ నుంచి మాట్లాడుతున్నాము. యాక్చువల్లీ ఇక్కడ చూసినారంటే ఈ చెత్త ఎక్కుండి చాలా రోజుల నుంచి ఉందండి.
అల్లా పేసు కదా ఎన్న భయమా?
ఇది ఇబ్బంది చాలా. నేను ఆల్రెడీ చెప్పాను ముందే. చూస్తే ఇక్కడ చెరువు ఉంది, వర్షం పడ్డదంటే నీళ్ళు వెళ్ళి నేరుగా చెరువుకి వెళ్తుంది. ఇందువల్ల మాకు చాలా ఇబ్బంది అండి. ఇది స్టార్టింగ్ పెట్టేటప్పుడు చెప్పారు, మాకు వరాలు ఇస్తాము, యూరియా ఫ్యాక్టరీ వస్తుంది, అది ఇదని చెప్పి రోజు క్లీన్ చేస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు రాలేదు సార్. అది యాక్చువల్లీ చెప్పారు ఇక్కడ నుంచి లైట్ కూడా వేసిస్తాను, అన్నీ మీకు సౌకర్యాలు బాగుంటుందన్నారు. ఇప్పుడు చూస్తే చాలా ఇబ్బంది అండి. ఇది మంట పడితే నెల రోజులు మండుతుందండి. దీనివల్ల మాకు పొగ వస్తుంది, చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఇది మేము చెప్పినాం ఆల్రెడీ, చెప్తే ఆల్రెడీ గోడ కూడా ఇరిగిపోయిందండి. మళ్ళీ వారికి రిలీజ్ చేసుకున్నారు, కట్టి కూడా ఇది క్లియర్ కాలేదండి. ఇప్పుడు నీళ్లు చెరువు మీద వాన పడిందంటే నేరుగా చెరువుకు నీళ్ళు వెళ్తుందండి. ఇందువల్ల మాకు చాలా ఎఫెక్ట్ అవుతుందండి. ఇందువల్ల నీళ్లు కూడా ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. దీని వచ్చి రెడీ చేసుకోవాలి సార్, లేదంటే మేము చాలా ఇబ్బంది చేస్తాము. ఇక్కడ వచ్చి చెత్తలు రాకూడదు, ఏదో కూడా రాకూడదు. లేకపోతే మీరు చేసేది ఉంటే బయట ఎక్కడైనా వేరే జాగాలో వేసుకోండి. ఇక్కడ చాలా ఇబ్బంది సార్, మాకు పోవడం రావడం చాలా ఇబ్బందిగా ఉందండి. దీనివల్ల చెప్తే ఏవో ఒక అధికారి పట్టించుకోవట్లేదు. ఏమన్నా మాట్లాడితే మీరు ఏం చేస్తారో చేసుకుని అంటున్నారు. దీనివల్ల మీరు చూసుకోవాలండి.
మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ చేశారా?
చెప్పండి, మున్సిపల్ అన్ని కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదండి. ఇది చాలా ఇబ్బంది చేస్తున్నారు. దీనివల్ల మీకు ఏమవుతుందో చూసుకోండి అంటారు. ట్రాక్టర్ వాళ్ళు చెప్తే ఏ నేను అట్లనే పోస్తుంటారా పోయి మీరు ఏం చేస్తారో చేసుకుంటున్నారు. ఇందువల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఈ దౌర్జన్యం ఏమో నాకు అసలు అర్థం కావలేదు. ఇది ఇట్లా చేస్తున్నారు. ఆల్రెడీ మేము చాలాసార్లు చెప్పాము కంప్లైంట్ ఇది, కానీ ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదండి. దీనివల్ల మాకు చాలా ఇబ్బంది సార్. ఇది దీనివల్ల మాకు నీళ్లు కూడా తాగడం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా ఏ ఏ రోగాలు వస్తున్నాయి, కొత్త కొత్తగా వస్తున్నాయి, మాకు అసలు అర్థం కాదు ఇది. దీనివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి.
తాగే వాళ్ళు ఒక పది మంది ఉంటారు రోడ్లో వచ్చేకి ఆడోళ్ళు వచ్చేకి పోయేకి భయపడతారు,
చూసుకుని దీన్ని కొంచెం రెడీ చేసుకోవాలి సార్ మీరు. ఇక్కడ వద్దు, ఇక్కడ రావాలంటే చాలా ఇబ్బంది అండి మాకు. దీంతో యాభై మంది ఉంటారు, డ్రింక్స్
ముందు తాగే వాళ్ళు యాభై మంది వచ్చి కూర్చుంటారు ఇక్కడ.
కూర్చుంటారు.
కూడా చాలా తాగుతారండి. దీనివల్ల పట్టించుకుంటే ఎవరు పట్టించుకోరు సార్.
నైట్ సాయంత్రం ఆరు గంటలు అయిందంటే వచ్చేకి భయం ఈ రోడ్లో.
తాగడం కానీ ఇక్కడ ఉన్న బాటిల్ అన్నీ పాల్గొట్టేస్తారు. మాకు వెళ్తూ ఉంటే కాళ్ళు కూడా గుచ్చుకునే పరిస్థితి ఉంటుందండి ఇక్కడ. మీరు చూసుకోవాలా సార్ దీన్ని.
ఎనీ టైం పోయేది వచ్చే చిన్నోళ్ళకి దారి ఇదే దారి, అదే మాకు పోయే దారి వేరే దారి లేదు.
ఈ కుక్కలు పది కుక్కలు పోయినకున్నాయి. ఇసుకోవాలి చిన్నోళ్ళు పోయేది వచ్చేది వాళ్ళు. ఆ కుక్కలు చిన్నోళ్ళు కొరికితే ఊరికే ఉంటారా వాళ్ళు? వాళ్ళు ఏమయ్యేది? అదే సార్ వాళ్ళు ఇంటి ముందు జరిగి మాదిరి అంటే సార్ ఊరికే ఉన్నట్రా? కాంపౌండ్ కాడి కాంపౌండ్లోగా పోసుకోవాలి చెత్త, బయట పోయే చెత్త పోయేది ఏం రా?
భారత్ సార్ అంతా ఎత్తుకో
ఆరు కాంపౌండ్లోగా బయట వస్తామని చెత్త ఈ రోజు ఇంతలోకి బయట వచ్చిందే ఎవరు కండుకోలేదు అని చెప్తా ఉంటే జేసీబీ వస్తుంది, ఈ పొద్దు వస్తుంది, రేపు వస్తుంది అంటా ఉన్నారు. మాకు వేరే దావేరన్నా చూపించడం, మీరు ఏమన్నా పోసుకోండి. మా ఊరికి దావే లేదు. యాభై ఇండ్లు ఉన్నాయి బలూరు కానీ ఇట్లా ఆ ఊరికి ఇదే దావా. చెత్త కుప్పి మాదిరి పోయేస్తే ఏం సార్ మేము మీరు నైటు పొగులు ఈ దావాలని పోయి ముక్కులు మూసి పెట్టుకోపోవాలా? ఇప్పుడే చిన్నోళ్ళకి దీంట్లో పోతే జ్వరాలు అది ఇది వస్తుంది, ఎవరు భరించే? సార్కి మటుకు అంత మటుకు తెలిసిందా? చెత్త తోలుతారు, ఎన్ని లోడ్లు తోలుతారు ఒక నాటికి, ఎంత ఇస్తారు వాళ్ళకి, ఈ లోగా ఎంత పోతా ఉంది, బయట ఎంత నిలుపుతామని వాళ్ళు చెప్పేదా తోలే వాళ్ళ? మాకు చెత్త ఈడ పోయేనట్లుంటే మేము అక్కడే బొంద చేస్తాం, వాళ్ళు అక్కడే ఆడిన టౌన్లో ఆడిన పోసుకోపోయింది. వదిలే సమస్య మటుకానికి లేదు. ఎన్ని రోజులైనా కనలే చెత్త టౌన్లో వాసన కొట్టుకొని పోయిందిలే.
ఫిల్టర్ చేస్తాము, మీకు ఏం ప్రాబ్లము వచ్చేది అని చెప్పినారు. అప్పుడు అంతా వేసేసి అగ్గి పెడితే అగ్గి పొ- పొగ ఏడికి పోతుంది, ఊరంతా సుడుతుంది, అంతా రోగాలే వచ్చేస్తారు. నీ వాన పడితే నీళ్ళంతా పోయి చెరువులో చేరుతుంది. ఎన్ని ఆవులు వస్తుంది చెరువుకి, అదంతా తాగేది ఆవులు. మనుషులు అదే నీళ్ళే తాగాల, ఆవులు అదే నీళ్ళే తాగాల. ఎట్లా బతుకుతారు జనాలు? ఎత్తుకుపోయి ఈ చెత్త అంతా కుప్పంలో ఉండే చెత్త అంతా ఈడ ఎత్తుకొచ్చేస్తారు. కుప్పంలోనే వేసుకుంటే జనాలు బతుకుతారా చెప్పండి మీరే? ఆడ వేసుకోమని చెప్పండి సార్. ముందరగా ఆడ ఇది ఉంది కదా బస్ స్టాండ్, ఆడే వేసేయమని చెప్పండి. అప్పుడు వాళ్ళకి ఎట్లుంటుందో ఈడుండే వాళ్ళకి కూడా అట్లే ఉంటుంది.